తెలుగుదేశం పార్టీ నగర బీసీసీఎల్ కార్యదర్శి, అంబేద్కర్ Nagar urban primary health centre అభివృద్ధి కమిటీ చైర్మన్ చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి ఆధ్వర్యాన గురువారం స్థానిక గోరక్షణపేట ట్యాంకుల వద్ద వేంచేసియున్న ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం వద్ద ఆంజనేయ స్వామి వారి జన్మోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి, నాగమణి దంపతులు స్వామివారికి విశేష పూజల అభిషేకాలు నిర్వహించారు. రాజమహేంద్రవరం శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసన్న ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. సందర్భంగా హనుమాన్ బ్రహ్మోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. వేడుకల్లో భాగంగా భక్తులకు ఉదయం ప్రసాద పంపిణీతో పాటు మధ్యాహ్నం అన్నప్రసాద సమర్పణ చేశారు. సందర్భంగా చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి మాట్లాడుతూ గత 20 ఏళ్లుగా ప్రసన్న ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఆయన జన్మదినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నామన్నారు. ఆంజనేయ స్వామి జన్మోత్సవం సందర్భంగా వివిధ పూజా కార్యక్రమాలతో పాటు అన్న సమర్పణ, వస్త్ర సమర్పణ వంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నామన్నారు. 20 ఏళ్ల క్రితం రోడ్డు విస్తరణలో స్వామివారి ఆలయాన్ని తొలగించగా ఈ ప్రాంతంలో ప్రసన్న ఆంజనేయ స్వామివారిని ప్రతిష్ఠించుకుని పూజలు జరుపుకున్నామన్నారు. అంచెలంచెలుగా స్వామివారి ఆలయాన్ని అభివృద్ధి పరుస్తూ నిత్యం పూజా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఇక్కడ స్వామివారి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేస్తే పిల్లలు కలుగుతారని, కష్టాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారని తెలియజేశారు.
సవితానందవాజనో సోమగురాజానుమరణమన్యమన్వారమామే ఆదిత్యారిష్టగో సూర్యం బ్రహ్మానంద బృహస్పతో దేవసత్తాపృథివే అశ్వినోర్బాహుభ్యా కోష్టోస్తాభ్యా యాప్మనేర్యాం లాపుష్పాయాచ పుష్పరే బృహస్పతి ప్రయోదాస్థానామంజ పోషిస్తే ఇందులో పోషించండి ఇక్కడ.
పెద్దలు సీనియర్ నాయకులు మూర్తి గారు ఏదైతే ఆయన యొక్క సారథ్యంలో నడుస్తున్న గుడి ఏదైతే ఉందో ఆ గుడిని దర్శించుకోవడం, స్వామి యొక్క ఆశీస్సులు పొందడం జరిగింది. అందరూ కూడా తప్పకుండా ఆధ్యాత్మిక ఆలోచన అనేది ఉండాలి. ఆధ్యాత్మిక ఆలోచనతో పాటు సనాతన ధర్మాన్ని కూడా మన అందరం కూడా సనాతన ధర్మాన్ని పెంపొందించే విధంగా ఆలోచన విధానం ఉండాలని అందరికీ కూడా కోరుకుంటూ అందరికీ మరొక్కసారి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.
ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా 14వ వార్డు మన చెల్లుబోయిన మూర్తి గారి ఆధ్వర్యంలో, అలాగే రవి మన లక్ష్మి గారి ఆధ్వర్యంలో అందరి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం, పూజా కార్యక్రమం బ్రహ్మాండంగా జరిగింది. అలాగే దాని అనంతరం అన్నదానం కూడా 2000-2500 మంది వరకు అన్నదానం కూడా చేయడం జరుగుతుంది. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆరోగ్యాలు ఉండాలని చెప్పి ఈ 14వ వార్డుల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏదైతే రాముడిని బంటుగా ఆంజనేయ స్వామి, రామాయణం గురించి అందరికీ తెలుసు, ఆంజనేయ స్వామి ఉన్నాడు. అలాగే రాముడికి బంటుగా ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి బంటుగా మనం ఉండి ఆయన్ని చిరస్మరణీయుడిగా మనం ఆయన్ని పూజించుకుంటే మన ఆయురారోగ్యాలు ఐశ్వర్యం కలిగి అభివృద్ధి చెంది ధైర్య సాహసాలు మెయిన్ వస్తాయని చెప్పి ప్రతి జీవికి కూడా ధైర్యం అన్నది ఉండాలి. ఆ ధైర్యాన్ని ప్రసాదించే స్వామిగా ఆంజనేయ స్వామిని పూజించి అందరూ కూడా సుఖ సంతోషాల్లో ఉండాలని చెప్పి ఈ
అయితే ఈ ప్రసన్నాంజనేయ స్వామి రోడ్డు వైండింగ్లో 25 సంవత్సరాల క్రితం తీసుకొచ్చి రోడ్డు వైండింగ్ పోయిందని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు విగ్రహాన్ని. అప్పటి నుంచి కూడా మేము ఈ ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించి అంచెలంచెలుగా పూజలు ప్రతి సంవత్సరం పూజలు చేసుకుంటూ అంచెలంచెలుగా రోజు రోజుకు పెంచుకుంటూ అన్నదానం అని వస్త్రదానం అని ఇవన్నీ చేసుకుంటూ ఈ గుడిని డెవలప్ చేసుకున్నామండి మేము. అయితే గోరక్షణపేట వాటర్ ట్యాంకుల దగ్గర జనం వాళ్ళందరూ కూడా ఈ ప్రసన్నాంజనేయ స్వామి 3 సార్లు ప్రదర్శన చేస్తే పెళ్ళిళ్ళు అవుతాయని ఒక నమ్మకం. అలా కాకుండా ఆరోగ్యంగా ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు ఇక్కడికి వచ్చి 3 ప్రదర్శన చేసి ఆంజనేయ స్వామి దండకం చదువుకుంటారు. చదువుకుని 3 సార్లు ప్రదర్శనలు చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళకి చాలామందికి ఇక్కడ చాలా నమ్మకం, ఇక్కడ ఏదైనా తగ్గుతుందని ఒక నమ్మకంతో వాళ్ళు ఉంటారు. అందుకని ఈసారి చాలా ఘనంగా జరుగుతుంది ఇక్కడ. అందరికీ ప్రజలందరికీ కూడా మంచి జరగాలని ఈ రోజున సేవా కార్యక్రమాలతో పాటు పార్టీ పరంగా కార్యక్రమాలతో పాటు భగవంతుడు కూడా మేము ఇలా చేయటం జరుగుతుంది. ఈరోజు అర్చన, అభిషేకం, నెక్స్ట్ అన్నదానం నిర్వహించడం జరిగింది.